హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న గంట సింబల్ నొక్కుర్రి. అట్లా చేస్తే మనం చేసే వీడియో ప్రతిదీ మీకు నోటిఫికేషన్ గా వస్తుంది. మమ్మల్ని ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు మీకు చాలా అంటే చాలా కృతజ్ఞతలండి మా తరపు నుండి. ఇట్లా సపోర్ట్ చేయుర్రి, మీ ముందుకు మంచి కంటెంట్ తో మంచి వీడియోస్ తీసుకొస్తాము. మన వీడియోలో జరిగే సన్నివేశాలు కానీ పాత్రలు కానీ కేవలం కల్పిత పాత్రలు మాత్రమే, ఎవరిని ఉద్దేశించి కాదు. ఈ రోజు వీడియో ఏంటో మీకు అర్థమైపోయే ఉంటది. మొగుడుండగా వేరే మగాడితో ఉంటే ఏంటి అనేది పార్ట్ థర్టీ వన్ అన్నట్టు. సో మన వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. లైక్ చేయమని పదే పదే ఎందుకు చెప్తున్నామనంటే లైక్ చేస్తే మన వీడియోస్ అనేవి ముందు పోతాయి, ముందు పోయి మీలాంటి వాళ్ళు మస్తు మంది వస్తారు, మాకు కూడా చాలా సంబరం అవుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
అల్లుడేటు వేంటి బిడ్డ?
స్నానం చేస్తాండే, ఇప్పుడే నీళ్ళు పోసి వచ్చినా ఆడ స్నానం చేస్తాండు.
సరేగానవ్వా, గడ ఊళ్ళకు చేపలమ్మచ్చినాయి, మస్తు మంది తీసుకుపోతుర్రవ్వా. బాగా రోజులైతాంది తినక, నేను దేవల్ల బిడ్డ అండుతావా?
అవునానే బాపు, నన్ను కూడా ఎందుకే తీసుకొని వస్తే అండకపోదునా, అందరం తినకపోదుమా?
ఏమో బిడ్డ, నువ్వేమంటావో అని నాకు భయమైంది. అమ్మెటు వేయింది?
అమ్మ బయటనే ఉండవచ్చే, పో పో పొయ్యి తీసుకురా పో, మళ్ళా మొత్తం అమ్ముడు పోతాయి పో.
ఆ సరే అవ్వా, తీసుకొత్తా. నువ్వు మంచిగా వండుతావు చేపల కూర, సూపర్ ఉంటది నీ చేత్తో వండితే.
సరే పోయే బాపు, ఓ రెండు కిలోలన్నీ పట్టుకరా పో, అండుతా.
సరే సరే అవ్వా.
అవును, చేపల కూర అంటే రాజుకు కూడా ఫుల్ ఇష్టం. పాపం ఊకనేటోడు, నువ్వు మంచిగా వండుతావు నువ్వు మంచిగా వండుతావు చేపల కూర అని ఎన్నోసార్లు వేసిస్తే తిన్నాడు. ఇప్పుడు అప్పుడెప్పుడో లొల్లైనప్పటిసుంది, మళ్ళీ ఇప్పటికీ నేను ఎప్పుడు అండియలేదు. ఈరోజు అండి పొలం కాడికి పట్టుకపోతా, ఒకవేళ వచ్చేది ఉంటే పాపం తింటాడు. స్నానం చేసినవా? దాదా ఎడ కూసుందురా.
ఆ ఏషిన్నే మెల్లగా ఏందో అంటాడేమే మామ.
ఏం లేదయ్యా, చేపలు ఊర్లకు అమ్మచ్చినాయట తేవల్ల బిడ్డ, నువ్వు మంచిగా వండుతావు అని అంటాడు.
అయ్యో తెమ్మనకపోయినవే మరి.
తెమ్మన్న తెమ్మన్న గటే వేండు తెత్తాని.
పొలం కాడికి పోతా అవెయ్యల్లా.
ఆ పోయి రావాలయ్యా, నేను ఒక్కదాన్నే పోయత్తా. ఇక బాపును అమ్మ ఏమత్తారు, రోజు నడతారు పాపం, వాళ్ళకు కాళ్ళన్నీ గుంజుతాన్నాయి. నేనే పోయి కరెంటు పెట్టి పొలం వారినాక కరెంటు బంద్ చేసి వత్తా.
సరే సరే తీయే.
బాపు తెత్తాండు కావచ్చు, వాళ్ళకు అన్నీ రెడీ చేసి పెడతా, అట్లా ఒరుగు జరసేపు.
ఆ సరే సరే ఒరుగుతా గాని పో పో, నీ పని అయితే చేసుకోపో.
ఈరోజు మంచిగా వండాలే, అందరు తింటారు. మస్తు రోజులైతుంది నేను కూడా తినక. పాపం రాజుకో రెండు ముక్కలు వేసుకొని తీసుకొని పోవాలే, తింటాడు.
పాపం మలత మస్తు కష్టపడుతుంది, నాకిట్లా అవుడేమో అని దానికి పెద్ద బరువు అయిపోయింది. పొలం కాడికోవుడు అచ్చుడు, అటు పొలం పనులు చూసుకునుడు, ఇటు ఇంటి పనులు చూసుకునుడు. నేను ఎప్పుడు మంచిగా అవుతానో, ఎప్పుడు ఈ పనులన్నీ చేస్తానో.
ఓ మలే బాపు, ఒక్కరివే అత్తన్నావు? మల్లక్క మాడలేది?
మోడల్ ఇంట్లున్నది.
అయ్యో, నువ్వెందుకు అత్తన్నవే? ఏం పని?
నేనా అవ్వా, మా మళ్ళీ పంపించింది.
ఏందట మీ మల్లవ్వకు?
ఏం లేదు, ఏం కూర వండినవు? మా మళ్ళీ పప్పు వేసింది, ఆ పప్పు దానికి నోట్లో కోతలేదట. నరసవ్వ ఏం కూర వండిందో గింతంత పట్టుకరాపో అని పంపించింది.
అయ్యో నేనా? ఏ నేను ఎల్లిపాయ కారమే చేసిన ఇయ్యల్లా. నాకు రాత్రి సుంది తుమ్ములు బాగా వస్తున్నాయి. ఇక బాగా వత్తంటే ఆయన సర్దవుతుందో ఎట్లయితుందో, నోరు సైలేదని ఎల్లిపాయ కారం రుద్దినా.
అవునా? అయ్యో పాపమ్మ మళ్ళీ ఆశకు నీ దగ్గరికి పంపింది, నువ్వేమన్నా అండినవు ఇంత ఎత్తవని.
అయ్యో నువ్వు పతాక వచ్చినందుకు లేకపాయే కదనే. అయితే గాని లతోళ్ళింటికి వెళ్ళి పోయినవా?
ఓ నేను పోలేదవ్వా, ఇక అదే రోజు పోయినా వచ్చినా.
అదే మరి దాని మొగుడు ఎట్లున్నాడు, సెట్ అయిందా, నడతాండా, తింటాండా అని నీకు తెలుస్తుంది కదా అని నిన్ను అడుగుతున్నా.
ఏమో అవ్వా, నేను పోలేదు కదా.
ఓ నరసక్క,
ఇంకేం పుట్టింది గిటత్తడు?
ఆగో మల్లన్న బాపుడు ఇన్నే ఉన్నాడు కదా.
ఏంద్రా వారి, ఏం కథ మోసుకొచ్చినావు?
నేను నీ దగ్గరికి ఎందుకు వచ్చినా? నేను మా నరసవ్వ దగ్గరికి వచ్చినా.
ఏమైందిరా పోడా గిట్ల వచ్చినావు?
ఓ నరసవ్వ, గా శ్రీకాంత్ గాడు కనబడ్డా?
ఆగో నరసవ్వకి ఎట్లా తెలుస్తుందిరా, నీకు తెలియాలి నీ దోస్తుగాడు గాని.
అరే వాడు నేను ఒక కన్నే తాగినావు, ఇప్పుడే అత్తాగా నరసక్కోళ్ళ ఇంటికాడ పని ఉన్నదని ఇటు వచ్చిండు. ఇక నేను అంత తాగినా వాడు ఇంకా అత్తలేడు. మరి ఏడవేండు? నరసవ్వోళ్ళ ఇంటికి అత్త అన్నాడు, వచ్చిండా అని నేను ఇటు వచ్చినా.
ఏడురా వాడు? వాడు చక్కగా రానే రాడు ఇటు. అత్తే నువ్వే అప్పుడు ఇప్పుడు అత్తవు గాని.
ఏడవేండు బాడుకోవు మరి అని జేబులో వంద రూపాయలు ఉండే, ఇది అయిపోయినాక ఓ నైంటీ తాగుదాం రా అని నేనన్నా. అవి పట్టుకొని పత్తకు లేకుండా వేయండు.
ఆ వందకు ఒకటే నైంటీ వస్తుంది, అది ఇద్దరు తాగుతార్రా. ఇక నీతోట ఏంది పొత్తని ఆయన తాడు వంద పట్టుకొని నైంటీ తాగి ఇంట్లో వండవచ్చు అని.
అంతేనా? వాడు ఎట్లా తాగుతాడు, వాడు ఏం కథ నువ్వు నేను చూసే అత్త.
ఓ వారి వాడు తాగినాక నువ్వేం చేస్తావు రా ఇక?
తాగిందంతా గక్కిపిత్త.
వాడు కక్కింది నువ్వు తాగుతావురా మళ్ళా?
షీ రోత పాడుగాను.
అరే పోరగల్లారా, తాగుడు బంద్ చేయుర్రా. మీకు ఎవరినో ఒక పిల్లని చూసి నేను లగ్గం చేస్తారా?
కీళ్ళని ఎవడు చేసుకుంటాడు నర్సవ్వ?
ఓ నర్సక్క, పెళ్ళద్దు గిల్లద్దు ఏదద్దు నాకు, నేను గిట్లనే ఉంటా, గిట్లనే ఎంజాయ్ చేస్తా.
ఆవు ఆవు షేయి షేయి, ఇప్పుడు అంటే వయసు మీద ఉన్నావు, రూపాయి దొరుకుతాంది, తాగుతాన్నావు, ఎంజాయ్ చేస్తున్నావు. రేపు మంచాల పడ్డాక నీకేవాడు చేయాలరా?
నాకెవడు చేస్తేంది చేయకపోతేంది, సాతనగాని రోజు ఇంత అంత ఇసం తెచ్చుకుంటా, తాగుతా, సత్తా.
గట్లెందుకు అంటావురా వారి, అట్లా అనద్దురా, తప్పు మాటలు. నీకో పెళ్ళం ఉంటే పిల్లలు పుడితే నీకు బరువు బాధ్యత తెలిసొచ్చి సంసారము చేసుకుంటా ఉంటా అంటే నీకు అన్ని తెలిసొస్తాయిరా.
ఆ పెళ్ళద్దు, ఆ పిల్లలద్దు, నాకెవలద్దు. నా వంద రూపాయలు పట్టుకొని వేండు వాడు. నైంటీ మింగిండా లేకపోతే వాడు ఏం చేస్తాడు? వాని జాడకు పోయి తాగురు మీరు.
పోరవారి పో. ఈ బాడుకోలేడ మారుతారవ్వ. తెల్లారితే పొద్దుకితే తాగేటోళ్ళు వాళ్లకు పిల్లలెందుకు, పిల్లలెందుకు?
అంతే అంటావా ఏమల్లే బాపు?
ఓరి ముసలోడా, నేనేం తెమ్మన్నా నువ్విడేం చేస్తాను?
ఓ మళ్ళీ నర్సవ కూర వండలేదట్నే.
ఆ ముచ్చట వచ్చి చెప్పవా నాకు? నేను పల్లెంలో అన్నం వేసుకొని చూడబడితిని. ఇగదెత్తడు కూర ఆగదెత్తడు నేను తింటా అని చూసి చూసి నా చేతి ఎండిపాయే, ఆ అన్నమంతా అటు పట్టినట్టాయే. ఇంకా వచ్చి మునుగుతలేవేందని నేను ఇట రాబడితిని.
అయ్యో మల్లక్క, గా తాగుబోతు తిరుపతి కాడ అత్తే ముచ్చట పెట్టుకుంటా ఉన్నాం, తిన్నావా లేదా?
ఇక మా తిన్నా ఏం చేయాలి నేను? ఓ పని చేయమంటే ఓ పని చేస్తాడు, నన్ను ఒర్రియడానికే ఉన్నాడు కానీ.
అరే ఏమన్నా కూర అంటే పట్టుకద్దును కానీ ఏం కూర వండలేదట్నే. ఎల్లిపాయ కారం రుద్దిందట. ఇక ముచ్చట పెట్టుకుంటా ఇన్నే ఉన్నా.
ఓ ముచ్చట కంటే మూతులు జాపుతావు నువ్వు, ఆడోళ్ళ కంటే ఎక్కువ.
ఏ ఊకే, నువ్వు భలే ఉన్నావు పో. నువ్వే పంపుతావు, నువ్వే తిడతావా ఏ మళ్ళా?
అయితే అయితే మల్లక్క పోనీ తీయి, పాపం మల్లే బాపు నేను ముచ్చట పెడతా అంటేనే ఈడున్నాడు.
అయితే గాని రమ్మచ్చిందని దగ్గరికి.
ఎందుకు మల్లక్క, ఏం పనట?
రేపు కైకిలు రమ్మన్నదే నన్ను, నరసక్క కూడా ఎప్పుతానన్నది, మరి రాలేదు ఇటు.
నేను కూడా అత్తనే కైకిలి.
ఏమిటికి నువ్వు వచ్చి ఏం చేస్తావాడా, నన్ను ఒర్రియడానికా?
అవునా, ఏం చేస్తురట?
గడ్డి కలుసురట్నే.
అవునా, మరి నాకు చెప్తుందా చెప్పదా? నేను కూడా అత్తాగని.
మా ఎప్పుతుంది చెప్తానే అన్నది.
మీ జున్నేం చేస్తాంది మరి, ఈడు కనబడతలేదు.
ఏందో రాసుకుంటాందవ్వా. గా ముసలోళ్ళు మంచాలకే లేవకున్నా సాతన కాకున్నా కూడా ఆడో పుల్ల ఈడో పుల్ల ఏర్కచ్చుకుంటా ఇంటికాడ పెట్టుకుంటారు. అట్టిగా ఎవ్వరుంటలేరు. ఇక మా నువ్వైతే అబ్బా అబ్బా నా వెనక తిరుగుతావు, ఆడ కూసుంటావు ఈడ కూసుంటావు, ఒక్క పని చెయ్యవు పాడి చెయ్యవు, నా తలకాయ తింటావు.
ఏం పని చేయాలి, నాకు సాతనైతున్నా అదే మళ్ళీ. ఆ చేసి చేసి రెక్కలన్నీ దగ్గర పడ్డాయి, ఇంకేం పని చేయాలి నేను?
ఓ మల్లక్క, మల్లే బాపు రోజు పని చేయనే బట్టే నువ్వు పల్లా పని ఎత్తలేడని అంటావు. రోజు నిన్ను ఒరిగనే బట్టి అది పని కాదా?
ఏమోనే గట్లనే ఉన్నది, నన్ను ఒర్రిచుడే లక్ష్యం పెట్టుకున్నాడు గాని.
నాకేం పని లేదు ఏంది నీతో నొర్రడానికి?
పని లేకనే కదా ఊరుతున్నావు.
ఇగో అవ్వ, దీనికి సాతనైతలేదు అని అంటే డాక్టర్ను రమ్మని రెండు సూదులు వేపిచ్చిన, ఇక రెండు గోళీలు ఇచ్చిండు. ఇక సప్పుడు చేయలేదు, సరి చేయలేదు. ఆ ఇక ఇప్పుడు చూడు హుషారయ్యి నా మీదకి ఎట్లే గుర్తాందో.
అవునా మల్లక్క?
అవు అవు మస్తు వేయించినావు కానీ నేనే పైసలు ఇత్తిని. మా అంటే డాక్టర్ను తోలుకొచ్చినావు గంతే, నేనే పైసలు ఇచ్చుకుంటుని.
నా దగ్గర ఏమన్నా ఉంచుతన్నా అవే పైసలు ఉన్నాయని నీ దగ్గరనే పెట్టుకోబడితివి, నేనేడికెళ్ళి ఇత్తనే పైసలు?
ఏమన్నా అంటే ఇక పైసలన్నీ నా దగ్గరనే పెట్టుకుంటున్నా అని బదనం చేయబడితివి. నీతోని నాకు కట్టంకే వచ్చింది కానీ.
అయితే వాయి గాని ఇక రామోళ్ళ ఇంటికి పోయేద్దాం పా మల్లక్క. మరి నన్ను ఎందుకు పిలవలేదు? నేను కూడా అత్త అని చెప్పత్తా.
ఆ పోదాం పాయే, నువ్వు ఇంటికాడికి పో, జున్నవ్వు ఒకతే ఉన్నది.
పోతది. అయ్యో నీకు నేనుంటేది సందు కాదు.
రాజు మస్తు ఖుషి పడతాడు. పాపం మొన్న గదరాయించి పెడితిని. ఇప్పుడు ఈ చేపల కూర అన్నం ఆయన గురించి తీసుకుపోతున్నా కదా, ఇక నా కోసం తెచ్చిందని సంబరపడతాడు. అయ్యో వచ్చిండా రాలేదా? ఇక్కడనైతే లేడు. పాపం నా చేతులతోని పెట్టక మస్తు రోజులైతాంది. పొలం కాడ గిట్లున్నడా చూద్దాం. అబ్బా ఈడ సూపర్ ఉన్నది, నీళ్లు కూడా ఉన్నాయి. రాజును ఇక్కడికే తీసుకొచ్చి భోజనం పెడదాం. ఇటైతే ఎవ్వరు రారు, ఎవరు చూడరు. అసలు వచ్చిండా రాలేదా? రాకపోతే నేను తెచ్చి వేస్ట్ అవుతుంది. ఏ అత్తడు గాని రోజు ఒక్కసారన్నా పొలం కాడికి అత్తడు.
అబ్బో గజున్ను ఇటే వస్తుంది కదా, దీని మీద మన్ను పోతే ఇదేమో నా ఏం పడగలిగింది. ఇయ్యల్లా బయటకు తీసుకుపో అన్నది. చీ గదిని ఎవడు తీసుకుపోతాడు? అబ్బా నేను ఇక్కడ ఉండనే ఉండొద్దు, పొలం కాడికి వీకాలే, పొద్దుక దాకా రాను, బండేసుకొని పోవాలి. అది ఇటే వస్తుంది. అబ్బా అటో ఇటో వచ్చిన ఇడికి నీ అవ్వ నాది నన్ను అసలు ఏమనుకుంటుందో ఏమో. దాని సంగతి ఒక రోజు గట్టిగానే ఎత్తగాని అంత టెన్షన్ అయి పాడైతుంది అది కనబడుతూనే. పూసుకన ఏడ చెప్తుందో రమకని.
ఓ రాజు వచ్చినవా?
ఇప్పుడే వచ్చిన.
అవునా, తిన్నవా రాజు అన్నం?
అన్నం ఎక్కడిది, అన్నం తినలే ఏది తినలేదు. నేను బయట ఉన్నా ఆ జున్ను కనబడ్డది, ఇవాళ బయటకు తీసుకుపో అని అన్నది కదా, పూసుకన మళ్ళా ఏడ తీసుకుపోమంటదో అని బండేసుకొని ఉరికొచ్చిన ఇటు.
అయ్యో అంతేనా? అదేంది అంత గట్ల చేస్తాంది?
నాకు తిక్కేలేసినంటే ఒకరోజు పోయి ఆ మల్లక్కకును మల్లయ్య బాపుకు చెప్పుతాయిగా.
ఏ ఎందుకు తీ రాజు, పోనీ తీయి. వాళ్ళు గట్ల కొంచెం పడితే మనం కూడా గట్ల కొంచెం పడితే నడుతుందా? సరే సరే, నీకొకటి తీసుకొచ్చిన గా చెట్ల కిందికి పోదందా.
నా కోసం ఏం తెచ్చినావు?
నీకెందుకు, నువ్వు అది చూస్తే మస్తు సంతోషపడతావు.
ఏంది లత నువ్వు అనేది?
అవును రాజు, దా నువ్వు అక్కడికి పోదందా.
మీ వాళ్ళు ఎవరు రాలేదా?
మా వాళ్ళు ఎవ్వరు రాలేదు, నేను ఒక్కదాన్నే వచ్చిన. దా నువ్వు.
ఒక్కతే వచ్చిందంటే ఏం చేస్తుంది, ఏం తెచ్చింది? సరే సరే, ఇంతగానం అంటున్నావు కదా పాప, ఏం తెచ్చిందో ఏమో. పక్కకు రమ్మంటుందంటే ఏం చేస్తుంది అసలు? ఇక్కడికి తీసుకొత్తనమేంది లత?
నువ్వు రా రాజు, ఇక్కడ ప్రశాంతంగా ఉంది.
ఇక్కడ సూపర్ ఉంది కదా, ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చినావు చెప్పు.
నువ్వు ఫస్ట్ చెప్పులు ఇప్పి కూసోవాడా.
చెప్పు లత, కూసున్నా. ఏముంది లత బ్యాగులా?
చెప్పినా కదా నీకోసం తీసుకొచ్చిన ఒకటి అని, నువ్వు చూస్తే మస్తు సంతోషిస్తావు.
సరే సరే, తొందర ఇప్పు. అయ్యో, గీ అన్నం ఎందుకు తీసుకొచ్చినావు? అబ్బ లత, నా కోసం నువ్వు చేపల కూర వండుకొని తీసుకొచ్చినావా?
అవును రాజు, నీకు చేపల కూర అంటే మస్తు ఇష్టం కదా, అందుకే నీకోసం తీసుకొచ్చిన. ఈరోజు నా చేత్తోనే నీకు పెడదామని.
Thank you so much Latha. నీ చేత్తోటి తినక మస్తు రోజులైతుంది. మళ్ళీ నువ్వు చేసే చేపల కూర అంటే నాకు మస్తు ఇష్టం. సూపర్ వండుతావు నువ్వు.
అందుకే నీకోసం తీసుకొచ్చిన రాజు. నువ్వు ఇంట్లో చేపల కూర రమకు వండరాదు అని చెప్పినావు, మరి ఇన్ని రోజుల నుండి తిన్నవో లేదో అని నీ గురించి అన్నం కూర తీసుకొని వచ్చిన నేను.
అవునా లత, ఈ రోజుగా కుమ్ముడే పో.
సరే సరే, నేను పెడతా, నువ్వు తిను. నా చేత్తోటి తినక మస్తు రోజులైతుంది నువ్వు.
అవునవును. అబ్బా సూపర్ ఉంది లత కూర.
తిను రాజు, నీకోసమే తీసుకొచ్చిన నేను. ఇంకొంచెం పెట్టాలా?
ఇది తిన్నాక వేసుకుంటా లత. ఎన్ని రోజులైతుందో ఇంత మంచి కూర తినక.
అవునా రాజు, పాపం ఎప్పుడన్నా నేను వండిద్దును కానీ ఇక నా బాధలు నాకే ఉండే. ఇక మన మధ్యలో అట్లా గొడవలైనప్పటి నుండి ఇక నేను మీ ఇంటికి వచ్చులేదాయే, నువ్వు మా ఇంటికి వచ్చులేదాయే.
అవును లత, నీ చేతి వంటైనా ఏదైనా మస్తుంటాయి. ఒక బుక్క పెడితే తిను లత.
వద్దు రాజు, నేను తినే వచ్చిన, నువ్వు తిను.
గింత అన్నం గింత కూర తీసుకొచ్చినావు, ఇదంతా నాకు కొడుతుందా?
ఎందుకు కొడవది, కడుపు నిండా తిను. గిది బాగానేనా? మొగోళ్ళు ఒక్కొక్కళ్ళు ఎంత తింటారు?
నాకు నిన్ను చూస్తేనే కడుపు నిండిపోయినంత విలువైతుంది. తిన్నా ఒకటే, తినకున్నా ఒకటే.
ఆపు రాజీగా, నువ్వు చెప్పమంటే మస్తు చెప్తావు.
నిజం బంగారం, నీ ముఖంలా మస్తు కలుంటుంది. ఎందుకో కానీ నిన్ను చూసే వరకే నా కడుపు నిండిపోతుంది. నాకు ఎందుకో సంతోషం అనిపిస్తుంది, నా మనసంతా నిమ్మలమవుతుంది.
ఆపు ఆపు, వన్ ఆపు కానీ ఫస్ట్ తిను.
అప్పుడప్పుడు నాకు ఇట్లా అండుకత్తవా?
ఎందుకు అండుకరాను రాజు, అండకస్తది.
పుస్కన ఇటు ఎవరు రారు కదా.
ఏ ఇప్పుడెవరు వస్తారు రాజు, ఎవ్వరు రారు, నువ్వైతే తిను.
మస్తు రోజులకు ఇంత కడుపు నిండా తిన్నా లత, thank you Latha.
A Raju, thanks గింగ్స్ చెప్పకు చెప్తున్నా. నువ్వు నాకు చేసిన సహాయంలా నేను చేసింది గింతంత కూడా కాదు.
అట్లేం లేదు కానీ నిజంగా మంచిగా ఉంది లత. ఎప్పుడన్నా గిట్లనే చేపల కూర వండితే నా కోసం తీసుకురా.
నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు రాజు, నేను ఖచ్చితంగా తీసుకొస్తా నీకు.
గిట్లాంటి అందమైన పెళ్ళాము, ఈ చుట్టూ ప్రకృతి, ఇక్కడ భోజనము చేసి ఆమె ఒళ్ళో వండుకొని కబుర్లు చెప్పుకుంటా అంటే ఎంత మంచిగా ఉంటుందో కదా. నాకు ఆ అదృష్టం లేనట్టే ఉన్నది.
ఏమైంది రాజు, గడి చూసేమో గులుగుతావు?
ఏం లేదు లత, చుట్టూ మస్తు మంచిగా ఉంది. ఇక్కడ నీలాంటి అందమైన భార్య ఉండి భోజనం చేసి ఆమె ఒళ్ళో పడుకొని మాట్లాడుకుంటా కబుర్లు చెప్పుకుంటా నవ్వుకుంటుంటా అంటే ఎంత మంచిగా ఉంటుంది లైఫ్.
అయ్యో, ఇప్పుడు జరిగేది అదే కదా రాజు.
అట్లేం జరుగుతలేదు కదా లత, ఇప్పట్లాగా నిన్ను ముట్టుకోలేను కదా నేను, నీ ఒళ్ళో పడుకోలేను.
అయ్యో రాజు బాధపడుతుండా లేకపోతే ఎట్లా చెప్పుతుండు? నిజంగా ఇట్లాంటి భర్త ఉంటే కూడా ఎంత మంచిగా ఉండేదో లైఫ్.
ఏమైంది లత, ఏం ఆలోచిస్తున్నావు?
ఏం లేదు రాజు. ఇప్పుడు వీళ్ళిద్దరూ కలగంటే ఎట్లుంటుందో చూద్దాం.
అబ్బా ఎంత మంచిగా ఉంది లత నీ ఒళ్ళో పడుకుంటే.
అవునండి, లైఫ్ అంతా ఇట్లనే ఉండాలనిపిస్తుంది.
నువ్వు నా భార్యవు, నేను నీ భర్తను. లైఫ్ అంతా ఇట్లుండకపోతే ఎట్లుంటుంది చెప్పు.
నువ్వు ఎక్కడ పడితే అక్కడ ముట్టకు.
అయ్యో సిగ్గే అవుతుంది.
నీకు ఇంటికాడ ఉన్నప్పుడు గంతే, బయటకు వచ్చినప్పుడు గంతే. అసలు నేనంటే ఎందుకు ఇష్టం నీకు?
నువ్వు మస్తు ముద్దుగుంటావు లత, అందుకే నువ్వంటే నాకు ఇష్టం.
అంటే నా అందాన్ని చూసి చేసుకున్నావు నువ్వు?
లేదు లత, నీ మనసును చూసి నీ అందాన్ని చూసి చేసుకున్నా.
అవునా, సరే సరేలే.
పక్కన వాటర్ ఉన్నాయి కదా, స్నానం చేద్దాం పా లత, మంచిగా చల్లగా ఉంటాయి, స్విమ్మింగ్ కొడదాంపా.
నాకు స్విమ్మింగ్ రాదు, ఏం రాదు, ఆయనతో అల్లనే మునిగిపోతాం.
నేను ఉండంగా నీకు భయం ఎందుకు చెప్పు, దా పోదాం దా.
అద్దురా, మళ్ళా బట్టలన్నీ తడుతాయి.
తడితే తడవని ఏం కాదు పా.
వద్దని చెప్పిన్నా.
నా మాట ఇను లత, మంచి చల్లగా ఉంటాయి నీళ్ళు పా.
సరే సరేదా. అబ్బా చల్ల ఉన్నాయి రాజు.
జల జల జలపాతం నువ్వు, సెల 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 ఏరునే నేను, సలసల నన్ను తాకినవంటే పొంగే వరదైపోతాను.
అయ్యో ఈ వర్షం పడుతుంది కదా.
పడని లత.
పోదాం పదండిగా. నువ్వే కావాలి నువ్వే కావాలి, నువ్వు నీ నవ్వు నాకే కావాలి, ఇంకో జన్మైనా నువ్వే కావాలి.
నాతోటి ఎప్పటికి ఇట్లనే ఉంటావా నువ్వు?
ఎందుకుండను రాజు, నిన్ను వేసుకున్నదాన్నే నేను.
I love you Latha, I love you so much.
I love you బంగారం. అయ్యో గీ రాజేంది కళ్ళు మూసుకున్నాడు, ఏడికి వేండు? హలో ఓ రాజు, ఓ ఏమైంది?
అయ్యో ఇదంతా కలనేనా? ఎందుకు డిస్టర్బ్ చేసినావు లత? మంచి కలలున్నా నేను.
అయ్యో ఏం కళ ఏం కథ, గీ పట్ట పగలేం కలలు కంటున్నావు?
ఏం లేదు లత, కళ నా లైఫ్లో నిజంగా ఉంటే అయిపోవు, కానీ అట్లుండదు. కానీ ఎంత సూపర్ ఉందో కలలా. అబ్బా నువ్వు అట్టిగా డిస్టర్బ్ చేతివి, కాసేపు అల్లనే మునిగిపోదును కదా నేను.
ఏందో ఏమో అన్నీ పిచ్చి పిచ్చి మాట్లాడుతావు నువ్వు. సరే మరి పోదాం పా, ఎవరన్నా ఉత్తరిగా.
కాసేపు ఉండొచ్చు కదా లత.
అదే కానీ ఇక పోతా, ఇంటికాడ కూడా ఉత్తరు కదా ఇంకా అత్తలేదని.
అయ్యో పోతావా లత ఇప్పుడే? టైము తొందర తొందర గడిచిపోయింది.
ఆ పోతా రాజు ఇక.
సరే సరే, thanks లత.
అరే మళ్ళా నువ్వు thanks చెప్తానవేంది? అవసరం లేదు thanks చెప్పక అసలుకే. Thanks చెప్పినావనుకో నీతో మాట్లాడే చెప్తున్నా.
అబ్బో గా పని మాత్రం చేయకు, నీతో మాట్లాడకపోతే నేను ఉండలేను లత నిజంగా.
అవునా సరే సరేలే, వెళ్తున్నా మరి.
వెళ్ళు వెళ్ళు, ఉండమంటే ఉంటావా నాతోటి?
ఏంది రాజు ఏమో అంటావు వినవలేదు?
ఏం లేదు పో పో, బాయ్ లత.
సరే సరే.
ఒకసారి ఆగు.
ఏమైంది?
కాదు, ఆ జున్నచ్చి నన్ను బయటకు తీసుకుపోవా అంటే ఏం చేయాలి లత నేను?
ఏం చేయాలని నన్ను అడుగుతున్నావు? అవసరం లేదు, ఆమెని గిట్లా తీసుకుపోయినట్టు తెలిసిందనుకో నేనైతే నీతో మాట్లాడనే మాట్లాడా. ఆమె ఎక్క తక్కువ ఏదన్నా అన్నదనుకో పోయి అలా నానమ్మకు తాతకు చెప్తాను.
అంతేనా?
అంతేకాకపోతే ఏంటిది, నీకు కూడా ఆమెతోటి పోవాలనిపిస్తే ఓ మరి.
ఈ లత, నేను గామెతోటి ఎందుకు పోవాలనిపిస్తుంది నాకు?
ఏమో నువ్వు అందరికీ రాజు కదా, అందాల రాజువు, నీ అందం చూస్తే ఎవరైనా పడిపోతారు.
నాకెవరు పడిపోయినా కూడా నేను నీకే పడిపోయినా లత. నాకెవ్వళ్ళు అద్దు, నేను ఎవ్వరికి పడిపోను కూడా.
అబ్బో అబ్బో అన్ని సినిమా డైలాగులు మస్తు చెప్తావు నువ్వు.
సినిమా డైలాగులు కాదు, నా రియల్ డైలాగులే చెప్తున్నా నీకు.
సరే సరే, ఆ పోరిగిట్ల కనిపిస్తే దాంతో మాట్లాడకు, సప్పుడేక ఇంట్లోండు. అది ఇంటికి వచ్చినా కూడా బయటకు పో నువ్వు.
సరే సరే మరి.
సరే పోతాన్నా మరి.
హా, పో పో. లతకు నా మీద ఇష్టం ఉండే, నాకు చేపల కూర అంటే ఇష్టం అని తెలుసుకొనే నాకు కడుపు నిండా పెట్టింది. అల్లా సూపర్ ఉన్నది టేస్టు. నీ అవ్వ, ఈ సొంటోళ్ళు రోజు అండి పెడితే కడుపు నిండా తినచ్చు.
ఇప్పుడు ఇంటికి పోదామంటే భయం అవుతుంది. ఆ పోరు గిట్ల కనబడ్డదనుకో, నన్ను అటు తీసుకుపో ఇటు తీసుకుపో అంటది. తీసుకుపోనంటే లేనిదోటి చెప్తా అంటది రమకు. నాకేంది గోస, ఎట్లయినా మంచిదే, ఇంటికి పోతా.
ఏమైందిరా జున్నవ్వా, రాసుకుంటున్నావు కదా మళ్ళీ గిట వచ్చినావు?
ఏం లేదు నానమ్మ, రాసుకునుడు అయిపోయింది. నువ్వు ఎటు పోయినవా అని ఇటుకెళ్ళొచ్చినా. అవునా, దారా ఎడ కూసుందురా. రాజు ఎటు వేండు కనిపిత్తలేడు. కుంపదీసి పొలం కాడికి వేండా లత గురించి. ఓ పిల్ల, ఇక లగ్గం చేసుకోవా నువ్వు? ఏ గిప్పుడు ఎందుకు నానమ్మ లగ్గం? ఏ ఎయ్యాలను, నీ లగ్గం మేము చూడద్దా? నీకు పుట్టిన పోరగాళ్ళను మేము ఎత్తుకోవద్దా ఏంది? ఓ నానమ్మ, నాకు పుట్టినాక పెరిగేదాకా మీరు మంచిగా ఉంటారు. నాకు పుట్టినోళ్ళను మీరే ఆడిపిద్దురు గాని.
ఏమో అవ్వా, అప్పటిదాకా ఉండేదెవరు సచ్చేదెవరు.
అట్లానకే నానమ్మ, నువ్వు తాత ఖచ్చితంగా ఉండాలి. ఓ మల్లక్క, ఇప్పటిది బలమైన తిండి తిను, ముని మనవన్లను ఎత్తుకోవా?
ఎత్తుకుంటదవ్వా, ఎందుకు ఎత్తుకోదు? సూతే ఊదుతే కొట్టుకుపోయేటట్టున్నది కానీ దానికి బగ్గ బలం ఉన్నది. గిట్లా ఏలంటిస్తే చాలు కొట్టినంత విలువైతుంది అది.
అవునానే, నువ్వు అత్తలేవు, ఎటుపోయినావో అని మేం చూస్తానం. అత్తడు అత్తడు, నేనేమో ఇంటికి పొమ్మన్నా, ఇంటికి పొమ్మంటే మళ్ళా నా జాడకు ఎటు పోయిందని వచ్చిండు.
అరే జున్నవ్విట వచ్చిందని జున్నవ్వు వెనుక నేను అత్తన్ననే.
అదే రామా, కైకిలు రమ్మంటుంది మా ఇద్దరిని రేపు. అందుకే ఇటు వచ్చినాం, ఈయనే కూర్చుండని ముచ్చట పెట్టుకుంటుంటాను.
మీకు ముచ్చటంటే బంగారం, తిండి లేకుండా మంచిదే కానీ ఆడోళ్లకు ముచ్చట లేకుండా ఉండరు.
అవునా, మరి మొగోళ్ళు ఆడోళ్ళు ఎంబడ తిరుక్కుంటూ ఉంటారా?
ఏ నేనేడ తిరిగిందే నీ ఏంబడి?
మన మల్లయ్య బాపుకు మాడలు మల్లక్కంటే మస్తు ప్రేమ, అందుకే మల్లక్కని పెట్టి ఉండడు.
ఈ రాజు ఎటు వేండు, నన్ను బయటకు తీసుకుపోమ్మని అని చెప్పినా కదా, ఇంకా అత్తలేడంటే పొలం కాడికే పోయినట్టున్నాడు.
దాన్ని ప్రేమ అంటారో ఏమంటారో కానీ మా మళ్ళీ లేకపోతే నాకు ఇంట్లో అస్సలు ఉండబుద్ధి కాదవ్వా. ఇక నేనేమో దాని ఎంబడత్తే అది నన్ను తిట్టి తిట్టి కొడుతుంది.
అయితే అయితే ఏ మల్లయ్య బాపు.
కాదురా రామా, వయసు మీద ఉన్నప్పుడు నన్ను దేకను కూడా దేకలేడు. పనేదో పనికోవు, ఇంత తాగచ్చు, నన్ను తిట్టు, ఓసారి కొట్టేటోడు. ఇక ఇప్పుడేమో మళ్ళీ మళ్ళీ అని నా ఎంబడి తిరుగుతాండు. నాకు అప్పుడు చేసిన అన్నీ మనసులా గుర్తుకు రావా? అత్తయ్య గాని మల్లక్క ఇక భర్త ఏం చేసినా భార్య ఓర్చుకుంటుంది కానీ భార్య ఏమన్నా చేస్తే భర్త ఓర్చుకోలేడు.
అవునవునే పోరి, నిజంగానే భార్య భర్తల బంధం అదేందో చిత్రమే నిజంగా. మూడు మూడు పడ్డాయనంటే ఎన్ని కొట్లాటలైనా మళ్ళా అద్దం లెక్క నీడల లెక్క కలిసిపోతారు.
మరి ఏందనుకుంటున్నావవ్వా, అదే అసలైన భార్యాభర్తల బంధం.
ఓ గిసొంటి నీతులు మస్తు చెప్పుతావు. ఎటు పోయిర్రండి?
నాకు వచ్చిండు కదా, గెలకాలి మెల్లగా.
నేనేటి పోతా, పొలం కాడికి పోయినా వేరే పని ఉండే చూసుకొని వస్తానా.
ఏం పని? గదే లతక్క దగ్గర పోయి ఉంటాడు నాకు తెలుసు, కానీ నా కళ్ళల్లో పడేది ఉండే అసలు. ఈ అవ్వ నరసక్క చెప్తే ఊరంతా దాటిస్తుంది. ఇక ఓ రోజు చెప్పాలి గాని.
సరే సరే, చేతులు కడుక్కొని అన్నం తినిపో.
ఆ తింటా తింటా.
తినిపోరా వారి, ఏం రంది పెట్టుకున్నావు? మొత్తం అల్లకే ఇగ్గు కత్తన్నావు. పని పని అని పనెంబడినే పడుతున్నావా? బుక్కడంత తిని పని చేసుకోవాలి గాని.
ఏ తింటలేడే, ఊకే పని పని అని పొలం కాడ ఉరుకుతాడు, అటు ఉరుకుతాడు ఇటు ఉరుకుతాడు.
తినాలో ఈ రాజు తింటనే కదా యాక్టివ్ ఉండేది.
ఆ తింటా తింటా, ఆకలి అవుతుంది ఇక పోయి తింటా. బయట తిన్నా అంటే వీళ్ళకి డౌట్ వస్తుంది, ఎందుకు వచ్చిన బాధ.
తిన్నావా మల్లక్క మరి? ఆ తిన్ననే, తినే ఇటు బయలుదేరినా. ఇక మా ముసలోన్ని నరసవ దగ్గర కూర అట్టుకరా పోయా అంటే మొత్తం ముచ్చటకు మూతులు చాపుకుంటూ ఇటే ఉన్నాడు. ఇక ఆయన వెనక నేను వచ్చినా ఇటే ముట్టినా. అయ్యో ఏమైందిరా అవ్వా, గిన్ని నీళ్ళు తాగు పో, సరం పడతాన్నట్టుంది. నువ్వు తీసుకురావాలా, తాగుతావా?
నేనే పోయి తాగుతా తీరమ్మక్క, నువ్వేం లేస్తావు కూసో.
పోరా, ఆడ టేబుల్ మీద ఉంటాయి, తాగిరాపో.
అలా ఎగిట్లా చేస్తాడు కావచ్చు.
అచ్చి బాగా రోజులైతుంది కదా, ఇక ఆజ్ చేయరా?
అబ్బా చేపల కూర తిన్నాక మంచిగా నిద్ర వస్తుంది కదా.
ఎటు పోయినావు నువ్వు రాజు?
నేను ఎటు పోయినా? పొలం కాడికి పోయినా.
కాదు, నీకేం చెప్పినా గుర్తే లేదా?
ఏం చెప్పినావు?
నన్ను ఈరోజు బయటకు తీసుకుపోమన్నా కదా నేను.
నేను పది మీద ఉండి ఇప్పుడే తిరిగి తిరిగి పని చేసుకొని వచ్చిన, నాకు సాతనైతలేదు జున్ను, ఏమనుకోకు.
అవునా, సరే సరే, మంచిది మంచిది. పొలం కాడికి పోయి ఏం చేసినావు రాజు? లతక్క వచ్చిందా?
లతక్క ఎందుకు వస్తుంది, ఆమె గురించి నాకేంది, నువ్వు అన్ని వెరైటీగా మాట్లాడుతున్నావు.
ఆ రోజు చూసింది రమ్మక్కకు చెప్పాలా?
ఏంది నువ్వు చెప్పేది? మీ నానమ్మకు నువ్వు తాతకి చెప్తా, నువ్వు ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నావు.
నన్ను బయటకు తీసుకుపోమన్నా కదా నేను ఈరోజు, పోదాం పా మరి, నేనేం చెప్పగాని.
నాకు సాతనైతలేదు అవ్వా, నేను అలసిపోయి వచ్చిన పని చేసి చేసి నేను ఇప్పుడు రాను, రేపు గిట్ల చూద్దాం.
అసలు రమక్కకు కాకుండా నరసవ్వకి చెప్పాలి. నరసవ్వకి చెప్తే అన్ని గమనించుకుంటా ఎవరేం చేస్తుర్రు అనేది గమనించుతుంది. అప్పుడు నువ్వు అట్టుగానే దొరికిపోతావు.
చెప్తావా? చెప్పుకపో. ఆ నరసక్క నోట్ల పడ్డదంతే ఊరంతా తెలిసినట్టే ఇక. నేనైతే ఏం చేస్తలేను, నువ్వు చెప్పినావనుకో ఆ అమ్మ రమకి చెప్పుతా, అందరికి చెప్తా, నిన్ను ఫస్ట్ దాన్ని పిత్తా నేను.
నీతోటి కాని పని అయితే.
జున్ను.
మీ తాత పిలుస్తాండి పో.
పోతా పోతా, నిన్నెప్పుడో రమక్కకు ఖచ్చితంగా దొరికిపిత్తా నేను.
నేనేం చేస్తలేను, నేనేం దొరకగాని పో. ఇదో పిసది పాడైంది. అబ్బో, ఇది నా మీద కన్నేసే ఉంచింది. పుస్కన మళ్ళా నేను గిట్ల లతతో కనబడ్డాను అనుకో, ఈ బద్మాషిదే ఉన్నట్టుంది. ఆయనత చెప్పినా చెప్పుతుంది. అబ్బో, దీని దగ్గర జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు కళ ఎంత సూపర్ వచ్చింది. పట్ట పగలే కలగన్నా ఆ కళ ఎంత మంచిగుందో. మళ్ళొక్క మంచి కళ రావాలి దేవుడా నాకు. జరసేపు వండుకుంటా మంచి కళ రావాలి. ఏమండోయ్ శ్రీమతి గారు, ఇంకా టైం అయితలేదా పడుకోవడానికి?
ఆ వస్తున్నా వస్తున్నాండి.
ఎప్పుడు చూసినా పని చేసుకుంటూనే ఉంటుంది.
ఏమైందండి ఊకే అరుస్తూనే ఉంటారు? నేను పని చేసుకోవద్దా చెప్పు? మీరు పడుకుంటేంది?
నువ్వు లేంది నాకెట్లా వస్తుంది లత నిద్ర?
అబ్బో సాలు సాలు తీ సరసాలు.
సరే సరే, వాటర్ ఆడబెట్టు.
ఇప్పుడు నా గురించి చూసుకుంటూనే ఉంటారా? నిద్ర వచ్చినప్పుడు పడుకోవాలి కానీ ఊకే మొత్తుకుంటూనే ఉంటారు.
అరే పిచ్చిదానా, నువ్వు లేంది నాకు నిద్ర ఎట్లా పడుతుంది?
అవునా? ఎప్పటికీ నేను నీతో ఉంటానా చెప్పు?
ఎప్పటికీ నాతో ఉండకపోతే ఎటు పోతావే నువ్వు? నా పెళ్ళానివే నువ్వు.
అంటే అట్లా కాదు, అమ్మోళ్ళింటికో అటో ఇటో పోయినప్పుడు ఒక్కొని ఉంటావు కదా అని అంటున్నా.
నేను నిన్ను ఎటు పంపను. పంపినా కూడా పొద్దున పోయి సాయంత్రం వచ్చుడే. నేనే తీసుకుపోతా, నేనే తీసుకొత్తా. అంతేగాని నిన్ను వదిలిపెట్టి నేనుండా, నన్ను వదిలిపెట్టి కూడా నువ్వు ఉండలేవు.
అంతేనా?
అంతేనే నా పిచ్చి పెండ్లామా. నిన్ను ఏరు కోరి ఇష్టపడి పిచ్చిగా ప్రేమించి పెళ్లి చేసుకున్నా. అట్లాంటిది నిన్ను వదిలిపెట్టి నేను ఎట్లుంటనే?
సరే సరేలేండి, లైట్ బంద్ చేయర్రిగా పడుకుందాం.
అబ్బా, ఎంత హాయిగా ఉందో.
ఏంది మరి ఇప్పుడు వండుకొని కలలు కంటాండా? ఓయ్ ఏం పుట్టింది? ఏయ్
అయ్యో, ఏమైంది? ఇది కలనేనా?
ఏమైంది, ఏం కలవరిస్తానవు?
ఏ ఏం లేదు, ఏం లేదే, అటే నిద్ర పట్టింది. ఏం కలవరియలే, ఏం కలవరియలే.
సరే సరే, గిప్పుడేంది పండుకునుడు, మళ్ళీ రాత్రి వంటవా?
నిద్ర వస్తుంది ఆగే.
అన్నం తిన్నావా లేదా?
ఏ ఇప్పుడే అద్దు, అంత నిలబడ్డట్టుంది పానం కోసం పైనంక తింటా కానీ ఓ.
సో చూసిరు కదుల్లా మన వీడియో మన వీడియో కేవలం మిమ్మల్ని entertainment చేయడానికి మాత్రమే. అన్ని పాత్రలు కానీ సన్నివేశాలు కానీ కేవలం కల్పిత పాత్రలు మాత్రమే. ఎవరు తప్పుగా అర్థం చేసుకోవద్దు.
మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారని ఈ వీడియోస్ చేస్తున్నాము. మీకు గనక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి.
ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు.